బేస్ చేసుకుని ఆగారు ఇప్పటిదాకా.
హ్మ్.
బీజేపీ కూడా వస్తే కనుక వాళ్ళకు ఒక ఏడో ఎనిమిదో ఇచ్చేసి సర్దుదామని, వాళ్ళు అసలు ముందుకు రావట్లేదు.
హ్మ్. అంటే రన్నింగ్‌లో ఏమన్నా కలుస్తారా ఆళ్ళు? ఎళ్లి బస్సు ఎక్కి పరిగెట్టుకెళ్ళి ఎక్కుతారా ఎనకాల?
ఇంకేం కలవాలి, ఇప్పటికి కలిస్తే ఇంకా ఉపయోగం లేదు కదా, ఇంకా కలవాల్సిన అవసరం కూడా కనిపించట్లేదు కదా.
అంటే పక్కన
ఇప్పుడు ప్రాక్టికల్గా వాళ్ళకి దేశంలోనే భారీ మూమెంట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మొన్న ఇప్పుడు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో ఓడి ఉంటే ఏమన్నా వీళ్ళని అప్రోచ్ అవ్వడానికి అవకాశం ఉండేది, వీళ్ళు అడిగినా వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున జాతీయ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా లెక్కేసుకుంటే మనకి ఉత్తర భారతదేశంలో బా కాంగ్రెస్ పార్టీ గెలవగలిగేటువంటి సీట్లు ఒక పదిహేను ఇరవై కనబడుతున్నాయి.
హ్మ్. హుహు.
రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై ఉంటాయి అక్కడ.
హుహు.
సొంతగా గెలిచే సీట్లు పదిహేను ఇరవై కనబడుతున్నాయి.
హుహు.
విత్ మిత్రపక్షాలతో కలిపితే డెబ్బై ఎనభై దాకా కనబడుతున్నాయి, అంతే ఉంది.
హుహు. హ్మ్.
సౌత్ ఇండియాలో వచ్చేటప్పటికి ఇక్కడ దగ్గర దగ్గరగా ఉన్నటువంటి సీట్లలో నూట డెబ్బై ఏమో ఉన్నటువంటి సీట్లలో వచ్చేటప్పటికి ఇక్కడ దాదాపుగా అతి తక్కువ కనబడుతుంది.
హ్మ్.
ఒక్క తెలంగాణ, కేరళ కనబడుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కేరళ కర్ణాటకలో అంతేమీ మూమెంట్ ఏం కనిపించట్లేదు, ఏపీలో కూడా లేదు.
లే ఏపీలో గూడా లేదు. హ్మ్.
కాబట్టి ఈ మొత్తంగా చూసుకుంటే అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చూపెడితే కాంగ్రెస్ పార్టీ వంద వస్తే అద్భుతమైన పెర్ఫార్మెన్స్.
హ్మ్. అవును.
అది క్రిందటిసారి యూపీఏగా తొంభై ఎనిమిది వచ్చింది, తొంభై ఆరు వచ్చింది యూపీఏగా.
హ్మ్. ఇప్పుడెలా రావాలి మరి?
ఈ ఇండివిజువల్గా యాభై మూడు వచ్చినాయి
ఓకే. ఐఎన్‌డీఏలాగా రావాలా? కాంగ్రెస్‌లాగా రావాలా ఇప్పుడు?
అది. కాబట్టి ఇప్పుడంటే వాళ్ళ మిత్రపక్షాలు కలుపుకున్నారు కాబట్టి ఆ స్టేజ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అయితే గీతే కాంగ్రెస్ని రమ్మనమంటే కలవడానికి సిద్ధపడుద్దేమో కానీ భారతీయ జనతా పార్టీకి తనే సింగిల్గా గెలవడానికి అవకాశం ఉంది ఇప్పుడు దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు.
హ్మ్. అవును. దేశవ్యాప్తంగా ఉంది. హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో కలిసిందనుకోండి, వైసీపీకి వచ్చే సీట్లు పదే వచ్చినాయి అనుకుందాం. పోనీ వీళ్ళ లెక్క ప్రకారం చూస్తే వీళ్ళు డామినేటెడ్ పొజిషన్ పదిహేను అంటున్నారు కదా, వీళ్ళు పదిహేను వస్తే వాళ్ళకి పదే వచ్చినాయి అనుకుందాం. ఒంటరిగా పోటీ చేస్తే ఇరవై ఐదు వీళ్ళకే కదా.
హ్మ్.
ఇటు తెలుగుదేశం కూటమిలో చేరితే ఆ సీట్లు కోల్పోయినట్టే కదా మద్దతు.
అవును.
అటు వైసీపీ వాళ్ళతో.